ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశికి అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. దీనినే అమలకి ఏకాదశి లేదా రంగ్భరీ ఏకాదశి అంటారు. ఈ ఏడాది మార్చి ఇరవైవ తేదీ బుధవారం అమలకి ఏకాదశి వచ్చింది. పంచాంగం ప్రకారం ఏకాదశి తిథి ప్రారంభం మార్చి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఒక్క గంటలకు, మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం సున్నా రెండు ఇరవై రెండు గంటలకు ఏకాదశి తిథి ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం అమలకి ఏకాదశి ఉపవాసం మార్చి ఇరవైవ తేదీన ఆచరిస్తారు. మత విశ్వాసాల ప్రకారం ఆ రోజు ఉపవాసం పాటించే భక్తులు పన్నెండు నెలల ఏకాదశి ఫలితాలను పొందుతారని చెబుతారు. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల భక్తులకు ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. పేదలకు దానాలు చేయడం, పుణ్య స్నానం ఆచరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. శివపార్వతుల వివాహం జరిగిన తర్వాత సతీసమేతంగా శివుడు కాశీ వెళ్లిన రోజును రంగ్భరీ ఏకాదశి అంటారు. శివపార్వతుల రాకకు సంతోషంగా అక్కడ అందరూ భస్మంతో హోలీ వేడుకలు జరుపుకుంటారు. అలాగే ఈరోజు విష్ణువు, మహాలక్ష్మిని అన్ని ఆచారాలు అనుసరించి పూజిస్తారు. రంగ్భరీ ఏకాదశి నాడు తులసిని తప్పనిసరిగా పూజించాలి. విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుందని నమ్ముతారు. అందుకే ఏకాదశి నాడు తులసిని పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు అమలకి ఏకాదశి రోజు కొన్ని పరిహారాలు పాటించడం మంచిది. రంగ్భరీ ఏకాదశి రోజున ఇలా చేయండి. రంగ్భరీ ఏకాదశి నాడు తులసిని పూజించేటప్పుడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. విష్ణువుని ఆచారాల ప్రకారం విశ్వాసంతో పూజించాలి. మంత్రాలని పఠించాలి. స్వామివారికి సమర్పించే నైవేద్యాలలో తులసి ఆకులు తప్పనిసరిగా చేర్చాలి. ఎందుకంటే విష్ణువుకి తులసి అంటే మహాప్రీతి. ఏకాదశి నాడు తులసిని సరైన రీతిలో పూజిస్తే విష్ణు అనుగ్రహంతో మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే తులసీమాతని పూజించేటప్పుడు పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబ ఆర్థిక పరిస్థితిలో మార్పులు చోటు చేసుకుంటాయి. శారీరక సమస్యలన్నీ తొలగిపోతాయి. వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్నవాళ్లు అమలకి ఏకాదశి నాడు తులసీదేవికి ఎరుపు రంగు చునారీ కట్టి పూజించాలి. ఇది వైవాహిక జీవితంలో సంతోషాన్ని తీసుకొస్తుంది. భాగస్వాముల మధ్య ప్రేమ, అవగాహన పెంచుతుంది. ఆనందం, శ్రేయస్సు కోసం రంగ్భరీ ఏకాదశి రోజున ఉసిరి చెట్టును తప్పనిసరిగా పూజించాలి. ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల ఆనందం, శ్రేయస్సు, అదృష్టం మీ సొంతం అవుతాయి. వ్రత కథను పఠించడం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క దయతో అన్ని కోరికలు నెరవేరుతాయని మరియు అన్ని పాపాల నుండి మోక్షం మరియు విముక్తిని పొందుతారని నమ్ముతారు.
వారు కూడా ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ధ్యానం చేయాలి. దీని తరువాత ఆలయాన్ని శుభ్రపరచండి. ఎరుపు రంగు వస్త్రాన్ని పరచి విష్ణువు విగ్రహాన్ని లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించి దీపం వెలిగించి ఉసిరికాయను సమర్పించి విష్ణువును పూజించండి. పూజ అనంతరం ఉసిరి చెట్టు కింద కలశాన్ని ప్రతిష్ఠించి ఆ చెట్టుకు పూజ చేసి ధూపం, దీపం, చందనం, రోలి, పూలు, అక్షతలు సమర్పించాలి. పేదలకు ఆహారం ఇవ్వాలి.